Power star Pawan Kalyan ఈ పేరు వింటే ఏదో తెలియని వైబ్రేషన్, తెలియని ఎనర్జీ. ఇక పీకే ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోతారు. ఇక ఆయన సినిమా హిట్స్ ఫ్లాప్తో సంబంధం లేకుండా ప్రతి సినిమాకి కలెక్షన్లు వస్తూ రోజు రోజుకి క్రేజ్ పెంచుకుంటారు. ఇక hero power star Pawan Kalyan నుంచి కొత్త సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ షేక్ కావాల్సిందే, నయా రికార్డులు క్రియేట్ చేయాల్సిందే. ఇక అలాంటి పవన్ కళ్యాణ్ నుంచి న్యూ రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో ఫుల్ బిజీగా ఉన్నారు. పైగా ఏపీ డిప్యూటీ సీఎం కూడా. దీంతో ఆయన చేతిలో ఉన్న OG, Ustaad Bhagat Singh, Harihara Veeramallu movies release ఎప్పుడు అవుతాయని ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. క్రేజీ అప్డేట్స్ కూడా పవన్ ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక అలా మెగా ఫ్యాన్స్కు, పవన్ వీరాభిమానులకు ఓ గుడ్ న్యూస్. సెప్టెంబర్ 1వ తేదీన పవన్ మూవీస్కు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాబోతున్నాయట. అయితే ఆయన పుట్టినరోజు నాడు ఉస్తాద్ భగత్ సింగ్ కాకుండా OG హడావుడి ఉండబోతుందట. సాధారణంగా స్టార్ హీరో బర్త్డే నాడు వాళ్ళు నటించే మూవీస్ నుంచి ఓ క్రేజీ అప్డేట్ అందిస్తారు. అంటే తమ అభిమాన నటుడిపై స్పెషల్గా డిజైన్ చేసిన పోస్టర్ లేదా లిరికల్ సాంగ్ లేదా టీజర్లు రిలీజ్ చేస్తామని తెలుపుతూ ఉంటారు. అలాగే power star Pawan Kalyan birthday September 2న కావడంతో ఆయన లేటెస్ట్ మూవీ నుంచి క్రేజీ అప్డేట్ ఉండబోతుందని అభిమానులు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే అది చాలా కాలంగా పెండింగ్ ఉన్న హరిహర వీరమల్లు ఉస్తాద్ నుంచి కాకుండా స్టార్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో వస్తున్న OG నుంచి స్పెషల్ అప్డేట్ ఉండడం ఖాయమని సమాచారం. ఇక ఈ యొక్క మూవీ నుంచి పోస్టర్, లిరికల్ సాంగ్, టీజర్ ఇలా ఏదో ఒక అప్డేట్ ఉండబోతున్నట్టు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే OG నుంచి 3 అప్డేట్లను సిద్ధం చేశారట డైరెక్టర్ సుజిత్. గతంలో ఈ యొక్క సినిమా సెప్టెంబర్ 27న రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క తరుణంలో ఇక పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి సాంగ్ వస్తుందా లేదా మరేదైనా టీజర్ వస్తుందా అని ఫ్యాన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పాలి.